తండెల్ మూవీ చూసి మధ్యలో తిరిగి వచ్చిన రష్మి. ఇక వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. తండెల్ మూవీ చూస్తే నిజంగా ప్రతి ఒక్కరు ఎంతో ఎమోషనల్ అవుతారు. ఆ సినిమాలో నాగచైతన్య, సాయి పల్లవి జంటగా నటించిన ఈ చిత్రం ఫిబ్రవరి ఏడవ తారీఖున ప్రపంచవ్యాప్తంగా అనేక భాషల్లో రిలీజ్ అయిన విషయం మనందరికీ తెలిసిందే. ఆ సినిమా చూడడానికి సెలబ్రిటీలు సైతం ఆ సినిమాకి వెళ్తూ ఉన్నారు. అందులో నాగచైతన్య ఫ్యాన్స్, సాయి పల్లవి ఫ్యాన్స్ అయితే మామూలుగా రచ్చరచ్చ చేయట్లేదని చెప్పాలి థియేటర్స్లో. ఈ నేపథ్యంలో సెలబ్రిటీలు సైతం వెళుతున్న నేపథ్యంలో రష్మి కూడా మరి ఆ సినిమా రిలీజ్ అయిందని తెలియగానే వెంటనే ఆ సినిమా చూడడానికి వెళ్ళినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. మరి ఆ సినిమాలో సీన్స్ మనందరికీ తెలిసిందే. చాలా వరకు నిజ జీవిత సంఘ సంఘటన ఆధారంగా తీసిన ఆ సినిమాను చాలామంది వారి జీవితాలలో ఎంతో రియలైజ్ అవుతూ ఉన్నారట. ఈ నేపథ్యంలో అక్కడ లవ్ సీన్కి సంబంధించిన కొన్ని సీన్స్ కూడా చాలా సెంటిమెంటల్గా రావడంతో వాటిని చూసి చాలా ఎమోషనల్ అయిపోయారట రష్మి. ఇక అక్కడ కూర్చొని ఎమోషనల్ అయ్యే బదులు వెళ్ళిపోవడమే మంచిది అని చెప్పి సినిమా చూస్తుండగానే మధ్యలోనే తిరిగి వెళ్ళిపోయినట్లుగా సమాచారం. బుల్లితెర యాంకర్ రష్మి ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.